Jubilee Hills లో కాంగ్రెస్ కు భారీ మెజార్టీ ఖాయమైంది. చివరి వరకు పోటాపోటీగా నిలిచిన బీఆర్ఎస్, కానీ పోలింగ్ రోజే సీన్ మారిపోయింది. జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ కు భారీ మెజార్టీ ఖాయమైంది. బీఆర్ఎస్ మరో సిట్టింగ్ స్థానం కోల్పోతోంది. చివరి వరకు పోటాపోటీగా నిలిచిన బీఆర్ఎస్ కొన్ని సర్వే సంస్థలు వెల్లడించిన ఒపీనియన్ పోల్స్ లోనూ గెలిచే పార్టీగా నిలిచింది. అయితే పోలింగ్ రోజే సీన్ మారిపోయింది. బీఆర్ఎస్ కు అక్కడే ఓటమి ఖాయమైంది. పోలింగ్ తర్వాత బీఆర్ఎస్ అంతర్గత విశ్లేషణలో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఓటమికి కారకులెవరో గుర్తించారు. ఆ 12 గంటల్లో సీన్ చేంజ్ అయింది. ఇప్పుడు కాంగ్రెస్ భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. జూబ్లీ హిల్స్ లో సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కన్నుమూతతో ఉప ఎన్నిక జరిగింది. ఇక్కడ గెలుపు కోసం సీఎం రేవంత్ రెడ్డి నుండి వ్యూహాత్మకంగా వ్యవహరించారు. గోపీనాథ్ సతీమణిని బీఆర్ఎస్ అభ్యర్థిగా ఖరారు చేసింది. ప్రచారం కోసం ఇతర పార్టీల కంటే ముందే రంగంలోకి దిగింది. అధికార పార్టీకి సహజంగా ఉండే అవకాశాలను గుర్తించింది. దీనికి అనుగుణంగా అన్ని రకాలుగా సమాయత్తమైంది. డి అంటే డి అనే నేతలకే జూబ్లీ హిల్స్ ప్రచార బాధ్యతలను అప్పగించింది. సామాజిక వర్గాల వారీగాను రంగంలోకి దించింది. కొన్ని సర్వే సంస్థలు సైతం బీఆర్ఎస్ కే విజయం దక్కుతుందని అంచనాలు వెల్లడించాయి. అయితే అధికార పార్టీ చివరి 24 గంటల్లో లెక్కలు మార్చేసింది. బీఆర్ఎస్ నేతలు అక్కడే కాంగ్రెస్ అధికార దెబ్బకు ఫిక్స్ అయిపోయారు. ఇక ఓటింగ్ సీన్ మారిపోయింది. కేటీఆర్ ఈ ఎన్నికల్లో గెలుపు బాధ్యతలను తానే తీసుకున్నారు. సిట్టింగ్ సీటు కాపాడుకునేందుకు డివిజన్ల వారీగా పార్టీ నేతలను మోహరించారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. అయితే ప్రచారం ముగిసిన తర్వాత పోల్ మేనేజ్మెంట్ బాధ్యతలు తీసుకున్న గులాబీ పార్టీ నేతలు చేతులెత్తేశారు. సరిగ్గా ఆ 24 గంటలకే లెక్కలు మార్చేసింది కాంగ్రెస్. కాంగ్రెస్ కు పూర్తి అనుకూలంగా పరిస్థితులు మారిపోయాయని ఇప్పుడు ఫలితాల తర్వాత బీఆర్ఎస్ నేతలు విశ్లేషిస్తున్నారు. ఇప్పటికే నేరుగా సీఎం రేవంత్, మంత్రులు మొత్తం కేబినెట్ అక్కడే మోహరించింది. చివరి 24 గంటల్లో బీఆర్ఎస్ వారి ఆపరేషన్ సమర్థవంతంగా తిప్పి కొట్టలేకపోయింది. నలుగురు మాజీ మంత్రులను బీఆర్ఎస్ పోల్ మేనేజ్మెంట్ కోసం దించింది. అయితే అధికార పార్టీకి ధీటుగా వారు వ్యవహరించలేకపోయారు. ఇక సహజంగా చివరి సమయంలో ఓటర్లను ఆకట్టుకునే ప్రక్రియలో బీఆర్ఎస్ నేతలకు కళ్లెం వేయటంలో కాంగ్రెస్ సక్సెస్ అయింది. అంతే, పోలింగ్ సమయంలోనే బీఆర్ఎస్ తమ ఓటమి ఖాయమని డిసైడ్ అయింది. కాగా కాంగ్రెస్ పోలింగ్ పూర్తయిన వెంటనే 20,000కు పైగా మెజార్టీ సాధిస్తామని ధీమాగా చెప్తూ వచ్చింది. ఇప్పుడు ఏడో రౌండ్ ముగిసేసరికి కాంగ్రెస్ 19,810 ఓట్ల మెజార్టీతో దూసుకుపోతోంది. ఇక బీఆర్ఎస్ 2 సిట్టింగ్ స్థానాలు గ్రేటర్ పరిధిలో కోల్పోవడం భారీ దెబ్బగానే మారటం ఖాయంగా కనిపిస్తోంది. ఎట్టకేలకు కాంగ్రెస్ విజయాన్ని సాధించింది. నవీన్ యాదవ్ భారీ గెలుపును సొంతం చేసుకున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.